అందరికీ నమస్కారం అండి. ఇప్పటికీ చెరిగిపోని గ్రంథము రామాయణము. రామాయణం గురించి ఎంత తెలుసుకున్నా మనకి ఇంకా తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి, ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. రామాయణం అంటేనే రాముడు చూపిన మార్గము అని అర్థము, శ్రీరాముడు నడిచిన మార్గము అని అర్థము. శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని పురాణాలు చెబుతున్నాయి. రావణ సంహారం కోసమే ఆయన రాముడిగా జన్మించాడని స్పష్టం చేస్తున్నాయి. రాముడిగా మానవ రూపంలో జన్మించిన నారాయణుడు ఒక మానవునిగానే అనేక కష్టాలను అనుభవించాడు. మానవుడిగానే తన శక్తి సామర్థ్యాలతో కావలసిన వాటిని సాధించుకున్నాడు. మానవుడిగా నడుచుకుంటూనే ఈ లోకానికి ఆదర్శ పురుషుడిగా నిలిచాడు. శ్రీరాముడు మూర్తి భవించిన ధర్మస్వరూపుడు. ధర్మం ఎలా ఉంటుంది అంటే మూర్తి భవించిన రాముడిలా ఉంటుంది అని మహర్షులు సెలవిచ్చారు. ఒక తనయుడుగా, ఒక భర్తగా, తండ్రిగా, ప్రభువుగా, శిష్యుడుగా, సోదరుడుగా, స్నేహితుడిగా మానవుడు ఎలా నడుచుకోవాలో, ఎలా మసులుకోవాలో రాముడు అనుసరించి చూపించాడు. ఒక మనిషి మాటపై ఎలా నిలబడాలో, అందుకోసం ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎలా ఎదుర్కొని నిలబడాలో ఈ లోకానికి చాటి చెప్పాడు. శ్రీరాముడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి శాంతమూర్తి. క్షమించడము ఆయనకి తెలిసిన మొదటి విద్య. తాను అడవుల పాలు కావడానికి కారకురాలైన కైకేయిని రాముడు పల్లెత్తు మాట కూడా అనలేదు. సీతాదేవిని అపహరించి తన్ని అనేక ఇబ్బందులు కలుగ కలుగజేసిన రావణుని మరోసారి ఆలోచించుకుని రమ్మని చెప్పి గడువు ఇచ్చిన సహనశీలి. రాముడు రావణ్ణి సంస సంహారము, విభీషణ్ణి పట్టాభిషేకము రాముడి ధర్మానికి అద్దం పడుతున్నాయి. శ్రీరాముడు హనుమంతుణ్ణి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. గుహాంధుడిని గుండెకు హత్తుకున్నాడు. శబరిని ఆప్యాయంగా అక్కున చేర్చుకున్నాడు. తనని ప్రేమించే వారి పట్ల రాముడు ఎంత కరుణతో కలి కరిగిపోతాడో అనడానికి ఇలా ఎన్నో నిదర్శనాలు కనిపిస్తాయి. వనవాసం పూర్తయి తిరిగి వచ్చిన తరువాత అతని తల్లి, పిన్ని తల్లులను రకరకాల పదార్థాలను విందులో వడ్డిస్తారు. శబరి తనకి తినిపించిన ఎంగిలి పండ్లలోని రుచి ఎందులోనూ లేదని రాముడు అనడం భక్తుల పట్ల ఆయనకి గల అనురాగానికి ఒక ఉదాహరణ. రాముడు ధర్మస్వరూపుడు అయితే సీతమ్మ తల్లి ఆదర్శమూర్తి. ఆమె మసులుకున్న తీరు మహిళా లోకానికి ఆదర్శం. అందువల్లనే రామాయణం లేని ఊరు, రామనామం జపించని నోరు కనిపించవు. ధర్మం ఎలా ఉంటుందో, ధర్మాచరణ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందుకనే రామాయణం చదవాలి. అందుకనే రామాయణం చదవాలి, వినాలి, అనుసరించాలి. రామాయణం కొన్ని వేల సంవత్సరాలు గడిచిన ఇప్పటికీ ఆదర్శవంతంగానే ఉంటుంది. ధర్మాన్ని అనుసరించి చూపడం కోసం రాముడు అనుసరించిన మార్గము రామాయణము. ఆ రామాయణాన్ని ఎంతో మంది కవులు, రచయితలు తిరిగి తమదైన శైలిలో శైలిలో ఆవిష్కరించారు. అందులో వాల్మీకి రామాయణము చాలా ప్రసిద్ధి కాంచింది. మొల్ల రామాయణం, ఇలా ఎంతో మంది కవులు రామాయణాన్ని తమ తమ అర్థం చేసుకున్న రీతిలో వాళ్ళు అనువదించారు. ఇప్పటికీ రామాయణం ఒక మహాగ్రంథం. మనకి ఎటువంటి కష్టాలు ఉన్నాయి, రామాయణాన్ని చదివితే మనకి ఇవి మనకి కష్టాలే కాదు, సాక్షాత్ నారాయణుడే భూమి మీద ఇన్ని కష్టాలు పడ్డాడు అని మనకి మన కష్టం చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అంతేకాకుండా రాముడిని భక్తితో పూజిస్తే తప్పకుండా హనుమంతుడి సహకారం ప్రతి భక్తుడికి, రామభక్తుడికి కలుగుతుందని ప్రత్యేక నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అందుకనే రామాయణం నేటి భావితరానికి ప్రతి ఒక్కరికి నిత్య పఠన గ్రంథంగా, కనీసం పిల్లలకి రోజుకి ఒక చిన్న చిన్న కథల రూపంలో చెప్పడం నేటి భావితరానికి చాలా అవసరము. కుటుంబ బాంధవ్యాలు మెరుగుపడాలి అంటే రామాయణమే దానికి ప్రత్యక్ష నిదర్శనము. ఈ రామాయణం గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మీరు నాకు సహకరిస్తారని కోరుకుంటూ please like, subscribe. Thank you for watching.